హైదరాబాద్ లో కురుస్తున్న వర్షాల కారణంగా హుస్సేన్ సాగర్ భారీగా వరద నీరు వచ్చి చేరుతుంది. వర్షాల కారణంగా హుస్సేన్ సాగర్ జలాశయం నిండుకుండలా మారింది. ప్రస్తుతం ఐదు వందల పదమూడు పాయింట్ ఆరు సున్నా మీటర్లకు వాటర్ లెవెల్ చేరింది. వరద ఉధృతి పెరగడంతో అధికారులు నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. నీటి విడుదల సందర్భంగా లోతట్టు ప్రాంతాల ప్రజలను అధికారులు అప్రమత్తం చేశారు. ప్రజలు జాగ్రత్తగా ఉండాలని సూచించారు. ఇక దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి సుప్రియ అందిస్తారు.
నగరంలో చూసుకున్నట్టయితే వాతావరణం మార్పుతో మాత్రం నగరవాసులు ఉక్కిరి బిక్కిరి అవుతున్నారనే చెప్పాలి. ఉదయం నుంచి చూసుకున్నట్టయితే హైదరాబాద్ లో వేడి ఎక్కువగా ఉంటుంది. సాయంత్రం సమయంలో మాత్రం వర్షం పడుతుందనే చెప్పాలి. అయితే గత రెండు రోజుల కింద సోమవారం నుంచి మంగళవారం వరకు చూసుకున్నట్టయితే సోమవారం అర్ధరాత్రి నుంచి మంగళవారము ఉదయం వరకు ఎడతెరిపి లేని వర్షంతో మాత్రం నగరవాసులు ఎంతో ఇబ్బంది పడ్డారు. కొన్ని ప్రాంతాలలో మాత్రం వరదలు కొట్టుకుపోయి చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. అయితే ఇప్పుడు ప్రజెంట్ నేనైతే హుసేన్ సాగర్ దగ్గర ఉన్నాను. హుసేన్ సాగర్ లో చూసుకున్నట్టయితే మనకు వరద నీరు ఫ్లో కూడా ఎక్కువగానే ఉందని చెప్పాలి. అయితే స్కేల్ ఐదు వందల పద్నాలుగు పాయింట్ తొంభై ప్రజెంట్ ఐదు వందల పదమూడు పాయింట్ అరవైకి అయితే చేరుకుంది. ఇన్ఫ్లో చూసుకున్నట్టయితే రెండు వేల ఐదు వందలు, అవుట్ఫ్లో అవుట్ఫ్లో చూసుకున్నట్టయితే రెండు వేల మూడు వందల క్యూసెక్ అయితే ఇప్పుడు ప్రజెంట్ ఉందనే చెప్పాలి. అయితే అసలే హైదరాబాద్ ఇది వర్షం పడితే చాలు బస్తీల నుంచి మెయిన్ సిటీ వరకు మొత్తం లోతట్టు ప్రాంతాలు అవుతూ ఉంటది. అయితే రోడ్ల పైన చూసుకుంటే మాత్రం మొత్తం జలమయం అవుతూనే ఉంటాయని చెప్పాలి. అయితే పడ్డ ఈ రెండు రోజుల వర్షానికి మాత్రం కాలనీ వాసులే అవ్వచ్చు, బస్తీ వాసులే అవ్వచ్చు, వాళ్ళైతే చాలా ఇబ్బందులు నెలకొన్నారు. వాళ్ళు ఇంట్లోకి నీరు చేరడంతో మాత్రం అయితే జిహెచ్ఎంసీ అయితే ఇప్పటికే వాళ్ళని అలర్ట్ చేస్తుందనే చెప్పాలి. రానున్న మూడు రోజులలో ఇంకా భారీ వర్షాలు పడే అవకాశం ఉందనే చెప్పాలి. అయితే ఇప్పటికైతే జిహెచ్ఎంసీ ఏదైతే లోతట్టు ప్రాంతాలు ఉన్నాయో వాళ్ళని మాత్రం అలర్ట్ చేస్తుంది. అవసరం ఉంటేనే బయటికి రావాలి, అనవసరంగా బయటికి రావద్దని కూడా హెచ్చరిస్తున్నారు. దీంతో పాటు బయటికి వచ్చిన సమయంలో వాహనదారులకే అవ్వచ్చు, బస్తీ వాళ్ళకే అవ్వచ్చు, ఈ వర్షాకాలంలో ఎలాంటి అవసరం ఉన్న ఒక టోల్ ఫ్రీ నెంబర్ని మాత్రం అమలు చేశారు. Zero zero four zero two double one double one double one వన్కి లేదా హండ్రెడ్కి డయల్ అని చెప్పి డయల్ చేయాలని చెప్పి అయితే వాళ్ళు సూచిస్తున్నారు. సో అవసరం ఉన్న వాళ్ళు మాత్రమే బయటికి రావాలి, అనవసరంగా ప్రాణాల పైకి తెచ్చుకోవద్దని చెప్పి ఇటు అధికారులు అయితే సూచిస్తున్నారు. అయితే రానున్న మూడు రోజుల భారీ వర్షాలు ఉండడంతో మాత్రం నగరంలో ఇంకా వరద వరదలు మాత్రం ఎక్కువగానే ఉంటాయని చెప్పాలి. కెమెరామెన్ మహేష్తో సుప్రియ, hmtv హైదరాబాద్.